Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Rajeev vlogs. ఈరోజైతే వంకాయ మసాలా ఎగ్ కర్రీ చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి ఎంత బాగా వచ్చిందంటే వంకాయ మసాలా ఎగ్ కర్రీ అండి. ఇది నా స్టైల్లో చేశాను. అలా చెప్పేస్తాను, వచ్చేసేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఉడకపెట్టుకున్న కోడిగుడ్లు నేనైతే 5 తీసుకున్నాను. 2 ఉల్లిపాయలు, 3 టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు, ఒక 5 వంకాయలు, చిన్న సైజు వంకాయలు తీసుకున్నానండి. అయితే ఫస్ట్ పొయ్యి మీద పెనం పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకుని వీటెక్కే వరకు ఉంచుకుని ఉడకబెట్టుకున్న కోడిగుడ్లని నీట్గా కడుక్కొని శుభ్రంగా కాగుతున్న ఆయిల్లో సిమ్లో పెట్టి, ఆయిల్ సిమ్లో పెట్టి వేగించుకోవాలండి. ఒక 5 మినిట్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. కర్రీ వేగించుకోవాలండి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. నేనైతే 6 ఎగ్స్ తీసుకున్నానండి. కొద్దిగా సాల్టు అలాగే పసుపు కూడా వేసుకుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకున్నానండి. చూడండి, మరీ ఎక్కువగా కాదు, ఒక 5 మినిట్స్ వేగిపోనియండి కోడిగుడ్లు. అలాగే ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు అదే ఆయిల్లో వేసుకుని బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ వాటిని కూడా అలా ఉంచేస్తే బాగా వేగిపోతాయండి ఆయిల్లోను. బాగా మగ్గిపోయాక చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేగుతున్నటువంటి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు. ఆల్రెడీ ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు నేను సాల్ట్ పసుపు వేసేసుకున్నాను కాబట్టి సరిపోద్దని ఉద్దేశంతో నేను మళ్ళీ సాల్ట్ వేయలేదండి. ఆల్రెడీ ఆ ఆయిల్లో సాల్ట్ ఉంది కాబట్టి మగ్గిపోయినాయండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. అలాగే అల్లం పేస్ట్ వేసుకుని బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంతవరకు కూడా బాగా కలుపుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. వేసుకుని అవి కూడా బాగా వాటికి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేలాగా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్. అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసుకుని కలుపుకోవాలండి. వాటిలో ఒక 5-10 నిమిషాలు సిమ్లో మగ్గనివ్వాలండి. చూడండి బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు వాటిని బాగా కలుపుకొని రుచికి తగినంతగా కారం వేసుకోవాలండి. నేనైతే కొద్దిగా కారం ఎక్కువే వాడతాను మా ఇంట్లో. ఇది నేను కొనుక్కున్న కారం కాదండి, ఇంట్లో ఆడించుకున్న కారం కాబట్టి అంత కారం అనిపించింది నాకు. కారం వేసుకుని బాగా కలుపుకున్నాక ఒక 5 నిమిషాలు వాటిని కూడా మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గబెట్టుకున్నానండి.
చూడండి, ఆయిల్లో కారం ఉప్పు మొత్తం అంతా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఫ్రై చేసుకున్న కోడిగుడ్లని అందులో వేసుకుని వాటిలో కూడా లైట్గా కొంచెం మసాలా తగిలేలాగా కలుపుకోవాలండి. ఇది నా స్టైల్లో నేను చేసేటటువంటి వంకాయ మసాలా ఎగ్ కర్రీ అండి. మసాలా అంటే నేను ప్రత్యేకించి ఏమి వేయనండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, కొద్ది లైట్గా వేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. కొద్దిగా చిన్న గ్లాసులో వాటర్ పోసుకుని 10 నిమిషాలు బాగా ఉడికించుకుని దానిపైన కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడి వేడి రైస్లో వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.